మీరు చూస్తున్నారు MF four TV.
Tirupati జిల్లా గూడూరు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఏఏఆర్ రోటరీ భవనంలో రోటరీ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు స్వర్గీయ రోటేరియన్ పాల్ హ్యారిస్ నూట యాభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. రొటేరియన్స్ అందరూ ఆయనకు అంజలి ఘటించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి వజ్రాల శివరామిరెడ్డి దాతృత్వంలో రెండు వాటర్ కూలర్లు బహుకరించారు. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ పాల్ హ్యారిస్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆసుపత్రికి వాటర్ కూలర్లు అందించడం ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. ఈ కార్యక్రమం శివరామిరెడ్డి మరియు ప్రోగ్రాం కోఆర్డినేటర్ మయూరి శ్యామ్ యాదవ్ ప్రోత్సాహంతో విజయవంతంగా నిర్వహించగలిగామని చెప్పారు. పీడీజీకే మునిగిరీష్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ పంతొమ్మిది వందల ఐదులో పాల్ హ్యారిస్ మరొక నలుగురు ఫెలోషిప్ సంకల్పంతో ప్రారంభమై ప్రస్తుతం రెండు వందల రెండు దేశాల్లో విస్తరించిందని, ఆయన జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం గర్వకారణమన్నారు. పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్ దశరథ రామిరెడ్డి ఈ వేడుకలను ఘనంగా నిర్వహించిన అధ్యక్షుడు మరియు కార్యదర్శిని అభినందిస్తూ శివరామిరెడ్డి దాతృత్వాన్ని ప్రశంసించారు. పాస్ట్ ప్రెసిడెంట్ రఘురామిరెడ్డి కూడా పాల్ హ్యారిస్ కు జోహార్లు అర్పించి శివరామిరెడ్డిని అభినందించారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సెరీనా మాట్లాడుతూ గూడూరు రోటరీ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు ఆసుపత్రిలో నిర్వహించిందని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలకు మద్దతు ఇస్తామని చెప్పారు. ప్రతి రొటేరియన్ కి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి past assistant governor B Shyam Sundarrao, Mayuri Shyam Yadav coordinator గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, కార్యదర్శి G G Naidu, P D G Munigirish, past assistant governor B Dasarath Ramireddy, Raghuramireddy, Balakrishnaraju, Kiran Chakravarthy, Ravindrareddy, Ram Prasad, Suresh, Ravikumar, P Krishna, Balaram Reddy మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన మా రొటేరియన్స్ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు పాల్ హ్యారిస్ అంటే రోటరీకి ప్రధాన రోటరీ స్టార్ట్ చేసిన ఆయనే ఆయన. ఈరోజు ఆయన బర్త్డే, ఆయన పురస్కరించుకుని ఈరోజు ఆ బర్త్డే ఆయనకి విషెస్ చెప్పాను, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇదే రోజు మా రొటేరియన్ పూసల కృష్ణ ఆయన కూడా బర్త్డే కూడా ఈరోజు. సో రెండు ఈరోజు వచ్చిన చాలా ఆనందంగా ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ మా రొటేరియన్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉంది.
మౌలన్న ఒక్కరో పక్క జరగనా? మౌలన్న ఒక్కరో పక్క.
స్టిక్కర్ ఏంది?
కొనడానికి కాదు, మీరు ఆయుధాలు పూజ చేయాలి అంటే దాని అర్థం ఏంటంటే ఎప్పుడన్నా మెయింటెనెన్స్ వస్తే మీరు చేయాలి.
స్టిక్కర్ ఏందా
ట్యాప్ ట్యాప్
మేడం? ఈరోజు దాంట్లో కలిపితే కదా మీరు కలిపిస్తే బాగుండు వాటర్.
నేను ఎవరైనా తాగాలమ్మా? బాగున్నాయి, ఇందాక మేడం తాగలేకపోయింది, పర్వాలేదు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, మిగతా రొటేరియన్స్ అందరికీ, మా స్టాఫ్కి అందరికీ నమస్కారం. నేను ఛార్జ్ తీసుకున్నాక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇక్కడికి వచ్చాక నాకు ఆర్ఓ ప్లాంట్ నిరుపయోగంగా ఉన్నాయి. ఫస్ట్ మౌలాలి చెప్పాడు. నాకేం అంటే మాకు తెలియదు, నేను కొత్తగా ఛార్జ్ తీసుకున్నాను. మేడం, వాటర్ కోసము పేషెంట్స్ రైల్వే స్టేషన్ పోయి పట్టుకొస్తున్నారు మేడం అన్నారు. నాకు అప్పుడే చాలా బాధ కలిగింది. ఆ తర్వాత ఇంకోటి నా ఏంటంటే మనము మనం మినరల్ వాటర్ తాగుతున్నాము, మా నా పేషెంట్స్ కూడా నేను మినరల్ వాటర్ ఇవ్వాలి అనే సంకల్పంతో ఎంతో ఒక థర్టీ థౌసండ్ ప్లాంట్ ఏమో ఇచ్చింది జీవీఆర్ కంపెనీ వాళ్ళు, కానీ అది కొంచెం ఒక థర్టీ థౌసండ్స్ ఏదో లేక ఆపేస్తున్నారు. నేను అప్పటికప్పుడు మా నిధులతోటి అరేంజ్ చేయించి దాన్ని ఓపెన్ చేయించి ఒక వాటర్ అయితే పేషెంట్కి ఇవ్వగలిగాం కదా. ఈ ఎండాకాలం వచ్చాక సిఆర్రెడ్డి సార్ వాళ్ళు అక్కడ మా డెలివరీ రూమ్ దగ్గర ఒక వాటర్ కూలర్ అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడ ఇంకా రెండు బ్లాక్లు ఉన్నాయి. వాళ్ళకి కూడా అంటే ఈ వేసవిలో చల్లటి నీళ్లు అందివ్వాలనే కోరికతోటి లాస్ట్ టైం రోటరీ క్లబ్ వాళ్ళు మా హాస్పిటల్లో అది పిల్లలకి బ్లాంకెట్స్ అందించే కార్యక్రమానికి వచ్చినప్పుడు అడగడం జరిగింది. అంటే అందరూ అనుకుంటారేమో మా దగ్గర ఎక్కువ ఫండ్స్ ఉంటాయని. మాకు ఎట్లుంటుందంటే ఇది పాత బిల్డింగ్, ఈ పాత బిల్డింగ్కి మాకు నెలకి చాలా ఖర్చు ఉంటుంది. మాకు వచ్చే బడ్జెట్ కూడా సరిపోతుంది దానికి. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీలో అమౌంట్ రావాలి. అమౌంట్ రావడానికి మన దగ్గర ఆల్మోస్ట్ ఇక్కడ పేషెంట్స్ ఎంత ఇన్నోసెంట్ ఉంటారంటే ఆల్మోస్ట్ వచ్చే వాళ్ళందరూ మాకు వచ్చే పేషెంట్ లో poor community and S T community ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డులు ఉండవు. మాకు నాలుగు ఉండాలి వాళ్ళకి అమౌంట్ పడాలంటే. Aarogyasri card, Aadhaar card, bank passbook, anganwadi, ఈ నాలుగు ఉంటే వాళ్ళకి పడుతుంది, హాస్పిటల్కి ఇన్కమ్ వస్తుంది.
కానీ అవి లేనందువల్ల అట్టని మేము కార్డు లేదని వాళ్ళని బయటికి పంపలేము. మేము ట్రీట్మెంట్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే కార్డు లేకపోతే మేము చేయము, ఆరోగ్యశ్రీలో పంపించాము. మేము అట్లా చేయడానికి లేదు, మేము ట్రీట్మెంట్ చేయాలి. అట్ the same time మనకి ఇన్కమ్ తక్కువ ఉంది. అందుకని మాకు వచ్చేది సరిపోక మేము అడగాల్సి వస్తుంది. అన్యదా భావించొద్దు. మీరు ఇచ్చేది పేషెంట్లకి ఉపయోగపడేది. ఎందుకంటే ఈ రోజు నా పేషెంట్స్ చల్లకీళ్ళు తాగుతున్నారంటే నేను ఎట్లా ఆనందపడుతున్నాను, మీకు కూడా అదే ఆనందం. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు మీరు, దానికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, ఆ పుణ్యం మీకు ఉంటుంది. తర్వాత ఈ రోజు ఇచ్చిన శివరామరెడ్డి సార్ వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకున్నాను. ఆ కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకున్నాను. సహాయం చేసిన రోటరీ క్లబ్ మేము సదా రుణపడి ఉంటామని సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసిన రొటేరియన్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన మా రొటేరియన్స్ అందరికీ, ప్లస్ సూపరింటెండెంట్ మేడం గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి చాలా సంతోషం. మాకు ఈ అవకాశం కల్పించిన మా రొటేరియన్ శివరామరెడ్డి గారికి, ఈ స్పాన్సర్ వచ్చేసి ఆయనే, కానీ ఆయన అన్ని వాళ్ళ కారణాలు రాలేకపోయారు. రెండు కూలర్లు ఆయన స్పాన్సర్ చేశారు. లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు మేడం గారు అడిగారు మమ్మల్ని, సార్ మాకు రెండు కూలర్లు తర్వాత ఒక వంద కుర్చీలు కావాలన్నారు. ఫిఫ్టీ కుర్చీస్ కూడా రెడీ అవుతున్నాయి మేడం, ఆయన కూడా మీకు ఇస్తాము. తర్వాత ఈ రెండు కూలర్స్ కూడా వారం లోపల పంపించారు. ఇక్కడ ఒక కూలర్ పక్కనే ఇంకో సేమ్ ఇదే హాస్పిటల్ రెండో కూలర్ కూడా పెడుతున్నాము. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మాకు రోటరీలో చాలా ముఖ్యమైన ఏంటంటే రోటరీ ఫౌండర్ ఆయన స్థాపించిన పర్సన్ వచ్చేసి పాల్ హ్యారిస్. ఆయన పుట్టినరోజు ఈరోజు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ముఖ్యంగా శివరామరెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ రోజు మొన్న అడగంగానే రెండో తరగతి శ్యామ్ సుందర్ గారు దీనికి ఆయన రిక్వెస్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ ని తీసుకొచ్చారు. దీనిలో ప్రత్యేకత వచ్చేసి శివరామరెడ్డి గారికి, శ్యామ్ సుందర్ గారికి అండ్ ప్రెసిడెంట్ గా నా బాధ్యత నిర్వర్తించేదానికి ఈ కార్యక్రమానికి చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
Rotary club president Sridhar Reddy గారికి, అలాగే జీజీ నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే Paul Harris, founder of Rotary, ఈ రోటరీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ని పంతొమ్మిది వందల ఐదులో ప్రారంభించారు. ముఖ్యంగా ఇంత పెద్ద ఆర్గనైజేషన్ రెండు వందల ఇరవై దేశాలకు పైగా ఒక ముప్పై ఆరు వేల క్లబ్బులతో ప్రపంచవ్యాప్తంగా సేవలు అందిస్తున్నటువంటి ఒక సంస్థని ఒక వ్యక్తి ఆలోచన మార్చేసింది. ఆయనే పాల్ హారిస్. ఆయన అమెరికాకు చెందినటువంటి పాల్ హారిస్ గారు అడ్వకేటు. ఆయన ఆలోచన ఏంటంటే, ముఖ్యంగా అమెరికాలో ఒకరికొకరికి సంబంధాలు లేకుండా ఉండేటువంటి రోజుల్లో నైన్టీన్ నాట్ ఫైవ్లో అందరూ కలిసి ఒక ఫెలోషిప్, డిఫరెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుకునే దానికి వీలుగా బాగుంటుందనే ఉద్దేశంతో సర్వీస్ చేయాలనేటువంటిది మొట్టమొదటి ఆలోచన కాదు, ఫెలోషిప్ అనేది ఇంపార్టెంట్. ఆ ఉద్దేశంతో ప్రారంభించారు. ఆయన ప్రారంభించినటువంటి ఆ సంస్థ క్రమక్రమేణా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఇన్ని దేశాల్లో ఇంత day and night twenty four hours, ఇంకో దేశంలో ఒక టైం అయితే ఈ దేశంలో ఇంకో టైంలో ఎన్నో ఆ, సేవలు అందిస్తుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులతో ఇది సర్వీస్ సేవా సంస్థగా రూపాంతరం చెందింది. ఇటువంటి సంస్థను ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి పాల్ హారిస్ గారు. ఈ రోజు ఆయన్ని గుర్తుకు తెచ్చుకునే విధంగా ఆయన నూట యాభై ఏడవ జయంతి రోజు దాన్ని మా rotary club president, secretary initiate తీసుకొని అది సెలబ్రేట్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Sridhar, Secretary Naidu garu, P D G Munigirish, my dear friends, thank you very much for the president, secretary. ఎందుకంటే మన రోటరీలో పాల్ హారిస్ బర్త్డే ఎప్పుడు ఒకసారి సెలబ్రేట్ చేసామో లేదో అది కూడా గుర్తులేదు. కానీ ఈ పీరియడ్లో పాల్ హారిస్ బర్త్డే సెలబ్రేట్ చేయడం అనేది వాళ్ళిద్దరికి thanks చెప్పాలి. ఇకపోతే ఈ ప్రోగ్రాం ఈరోజు పాల్ హారిస్ డే నేను పురస్కరించుకుని దగ్గర దాదాపు ఎనభై వేలు తొంభై వేలు విలువ చేసే రెండు కూలర్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తున్నాం. యాక్చువల్గా ప్రోగ్రామ్ చేసింటే బాగుండు, అది ఇక్కడే చేసి కొద్దిగా ఇంకా విస్తృతంగా చేస్తే బాగుంటుంది అనుకునేటప్పటికి కూలర్స్ అక్కడ ఫిట్ చేసిండారు. మళ్ళీ కూలర్స్ అక్కడి నుంచి మళ్ళీ డిస్మాంటిల్ చేసి తీసుకురావడం అని ఇబ్బందిని దాన్ని పోస్ట్ పోన్ చేశారు. సో పాల్ హారిస్ బర్త్డే రోజు మనం ఒక మంచి సర్వీస్ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో ఎనభై వేల రూపాయల మేర చేశాము. Thank you very much for the president, secretary, for Sivarama Reddy. Sivarama Reddy గురించి ఎక్కడ చెప్దాం, it maybe ఇది గుడ్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ కానీ ఆ ప్రోగ్రామ్ కానీ రెండు ప్రోగ్రాంలు మంచి ప్రోగ్రామ్ చేశారు. ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, శివరామరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
మన రోటరీ మిత్రులందరూ కూడా నమస్కారం. ప్రత్యేకించి హాస్పిటల్ స్టాఫ్, సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ప్రెస్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు చాలా ప్రశస్తమైనటువంటి రోజు రోటరీ క్లబ్కి. రోటరీ క్లబ్ ఫౌండర్ అమెరికా చికాగోలో ఉండేటువంటి పాల్ హారిస్ గారు ఒక అడ్వకేట్గా ఉండేవాళ్ళు. ఆయన పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో జన్మించడం, పంతొమ్మిది వందల నలభై ఏడులో చనిపోవడం జరిగింది. ఆయన ముగ్గురు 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 మిత్రులతో కలిసి ఈ రోటరీ క్లబ్ స్థాపించారు. రోటరీ క్లబ్ స్థాపించినప్పుడు ఊరికే ఫ్రెండ్లీగా ఏర్పడింది. ఇప్పుడు ఈ రోజు అది సర్వీస్ ఓరియంటెడ్గా two hundred and twenty three కంట్రీస్లో విస్తరించి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుంది. ఈరోజు పాల్ హారిస్ని పుట్టినరోజు జరుపుకుంటూ అందులో భాగంగా మా రోటరీ క్లబ్ మెంబర్ శివరామరెడ్డి గారు ఇచ్చినటువంటి రెండు కూలర్లని, ఒకటి ఓపెన్ వార్డులను, ఇంకొకటి అనదర్ క్యాజువల్ వార్డ్స్లో వార్డులోను ఇవ్వటం జరిగింది. ఈ రెండు కూలర్స్ మనకు తెలుసు, ప్రత్యేకించి గూడూరు వాతావరణం చాలా హాట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతుంటారు.
దప్పిక తీర్చుకునే దానికోసం చల్లటి నీళ్ళు కావాలని చెప్పని ఆశిస్తుంటారు. అందులో భాగంగా సూపరింటెండెంట్ గారు కోరటం జరిగింది. గతంలో మేము వచ్చి ఒక ప్రోగ్రామ్ చేస్తుంటే ఆ ప్రోగ్రాంలో సూపరింటెండెంట్ గారు మీరు ఏదైనా కానీ ఇస్తే రెండు కూలర్లు కానీ ఇస్తే బాగుంటుంది, ఒకటి ఆల్రెడీ సిఆర్ రెడ్డి గారు ఇచ్చున్నారని చెప్పని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము మా శివరామరెడ్డి గారిని అడగటం, ప్రత్యేకించి ఈరోజు ప్రశస్తమైనటువంటి రోజు, చాలా ఇంపార్టెంట్ డే రోటరీ క్లబ్కి, పాల్ హారిస్ గారు జన్మించినటువంటి రోజు కాబట్టి ఆయన యొక్క స్మృతుల్ని జ్ఞాపకం చేసుకుంటూ సేవా కార్యక్రమాలను విస్తృతపరచాలనేటువంటి ఉద్దేశంతో గూడూరు ప్రాంతీయ వైద్యశాలలో మేము ఈ యొక్క ప్రాజెక్టుని రెండింటిని ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టుకి సహకరించినటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, డోనరు మరియు మాకు అవకాశం ఇచ్చినటువంటి సూపరింటెండెంట్ గారికి, ప్రత్యేకించి మా స్పెషల్ కోఆర్డినేటర్ రోటరీ క్లబ్ దర్శన ప్రాస్పరరావు దర్శన గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసినటువంటి మా రోటరీ మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank.